ఉమ్మడి అనంతపురం జిల్లా చరిత్రలో నెత్తుటి పేజీలతో తడిసిన ఫ్యాక్షన్ చరిత్ర ముగిసిపోయిందని జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇప్పుడు రాప్తాడు, ధర్మవరం, తాడిపత్రి, పెనుగొండ నియోజకవర్గాలలో దాదాపు నలభై సంవత్సరాల నుండి వందల మంది ప్రాణాలను బలిగొన్న ఫ్యాక్షన్ భూతం కనుమరుగైందని జనం మనశ్శాంతితో ఉన్నారు. ఇలాంటి తరుణంలో రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో YCP నేత లింగమయ్య హత్య ఇప్పుడు అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. డీటెయిల్స్ ఈశ్వరిలో.
ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రణరంగంగా మారుతోంది. గతంలో ఒకే పార్టీలో ఉన్న అక్కడి రెండు వర్గాల మధ్య స్థానిక ఎన్నికలు చిచ్చు పెట్టాయి. ఆ కుటుంబాలను ఎడమొహం పెడమొహంగా మార్చాయి. ఆ తర్వాత ఓ వర్గం Congress కు, అటు పిమ్మట YCP గూటికి చేరింది. మరో వర్గం TDP లోనే కొనసాగుతోంది. మూడు దశాబ్దాల క్రితం విడిపోయిన పరిటాల, తోపుదుర్తి కుటుంబాలు నేటికి ఉప్పు నిప్పులా ఉన్నాయి. రాజకీయ ఆధిపత్యం కోసం ఆ కుటుంబాలు బాహాబాహీకి దిగడమే కాదు, వ్యక్తిగత విమర్శలతో నియోజకవర్గంలో రాజకీయ వేడి రగిలిస్తున్నాయి. దివంగత పరిటాల రవితో తోపుదుర్తి ఆత్మారామిరెడ్డికి ఏర్పడ్డ వైరం నేటికి ఆ కుటుంబాల మధ్య అగ్గిని రాజేస్తూనే ఉంది. హంద్రినివా లైనింగ్ పనులు, రామగిరి ఎంపీపీ ఎన్నిక, తోపుదుర్తి మహేశ్వర్రెడ్డి మరణం, కొత్తపల్లి మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డిపై దాడి, పాపిరెడ్డిపల్లి జయచంద్రారెడ్డిపై దాడి, అదే గ్రామానికి చెందిన కురుబ లింగయ్య హత్య, ఇలాంటి పలు ఘటనలు రెండు వర్గాల మధ్య రాజకీయ వైరాన్ని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. తోపుదుర్తి మహేశ్వరరెడ్డి మృతదేహం అనంతపురం నగర సమీపంలోని తాటిచెర్ల రైల్వే పట్టాలపై పడి ఉండడంతో మహేశ్వరరెడ్డిని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హత్య చేయించి రైల్వే పట్టాలపై వేశారని, ప్రకాష్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని అప్పట్లో పరిటాల శ్రీరామ్ డిమాండ్ చేశారు. మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డిపై దాడి చేయించింది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డేనని, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని పరిటాల సునీత కోరారు. ఎక్కడ ఏమి జరిగినా తననే బాధ్యుణ్ణి చేస్తూ మాట్లాడడం ఏంటని ప్రకాష్ రెడ్డి ఫైర్ అయ్యారు. అక్రమాలు, దౌర్జన్యాలు, భూకబ్జాలు, హత్యలు చేయించే సంస్కృతి పరిటాల కుటుంబానిదేనంటూ ప్రకాష్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పాపంపేటలో అరవై ఎనిమిది సెంట్ల పేదల ఆస్తిని కాజేయాలని పరిటాల కుటుంబం వ్యూహం పన్నిందని, ఆ పర్యవసానమే ఇక్కడ ఇళ్లను కూల్చివేశారని ప్రకాష్ రెడ్డి ధ్వజమెత్తారు. అంతేకాకుండా బోయ రామాంజనేయులు, ముష్టి కోవెల హరినాథరెడ్డి, కురుబ నాగిరెడ్డి, పాపిరెడ్డిపల్లి జయచంద్రారెడ్డిపై దాడులు చేశారని, అంతటితో ఆగకుండా పరిటాల సునీత సమీప బంధువులే పాపిరెడ్డిపల్లిలో కురుబలింగయ్యను హత్య చేశారని ప్రకాష్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు.
రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా మొదలైన మాటల యుద్ధం దాడులు, హత్యల వరకు దారితీస్తోందంటున్నారు. రామగిరి ఎంపీపీ ఎన్నిక నేపథ్యంలో YCP ఎంపీటీసీని పాపిరెడ్డిపల్లికి చెందిన జయచంద్రారెడ్డి అజ్ఞాతంలోకి తీసుకువెళ్లారు. దాంతో పరిటాల సునీత సమీప బంధువులు జయచంద్రారెడ్డి ఇంటిలో లేని సమయంలో జయచంద్రారెడ్డి భార్య, కుమార్తెలపై రాళ్ల దాడి చేశారు. దాంతో లింగమయ్య జోక్యం చేసుకుని ఆడవారిపై దాడి చేయడమేంటని ప్రశ్నించారు. అంతటితో ఆ గొడవ చల్లారినట్టు కనిపించింది. జయచంద్రారెడ్డి కుటుంబాన్ని లింగమయ్య వెనకేసుకు వస్తున్నారని, లింగమయ్యను హత్య చేయాలని భావించి ఓ వ్యూహం ప్రకారం లింగమయ్యను హత్య చేశారని YCP నేతలు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఆరోపిస్తున్నారు. అయితే గ్రామంలో జరిగిన చిన్నపాటి గొడవను రాద్ధాంతం చేసి శవరాజకీయాలు చేయాలని చూడడం సరికాదని పరిటాల సునీత ఘాటుగా హెచ్చరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్లీ ఫ్యాక్షన్ భూతం పడగ విప్పుతుందేమోనని రాప్తాడు వాసులు బిక్కుబిక్కుమంటున్నారట.